S S TV news కు స్వాగతం.
పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నకరికల్లులో ఉచిత సహరీ ఏర్పాట్లు చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో హాజరై సహరీని స్వీకరించిన ఉపవాస దీక్షాపరులు నిర్వాహకులను అభినందిస్తున్నారు. పవిత్ర రంజాన్ మాసాన్ని ముస్లిం సోదరులు సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నారు. నెల రోజుల పాటు పాటించే కఠిన ఉపవాస దీక్షను నియమ నిబంధనలతో పాటిస్తున్నారు. పవిత్రంగా భావించే ఉపవాస దీక్షలో సహాయ సహకారాలు అందించడం పుణ్యకార్యంగా ఇస్లాం సాంప్రదాయంలో భావిస్తారు. ఉపవాస దీక్షా పరులకు సహరీ భోజనం, ఇఫ్తార్ విందులను ఇచ్చిన స్వీకరించిన పుణ్యఫలమని ముస్లిం సోదరులు విశ్వసిస్తారు. దానిలో భాగంగానే నెల రోజుల పాటు ఉపవాస దీక్షా పరులకు యువత సహరీ ఏర్పాట్లు చేస్తున్నారు. పల్నాడు జిల్లా నకరికల్లులోని పాతూరులో యువత ముందుకు వచ్చి దాతల సహకారంతో తెల్లవారుజామున సహరీ భోజనం ఏర్పాట్లు చేస్తున్నారు. దీక్షాపరులు పెద్ద సంఖ్యలో హాజరై సహరీని స్వీకరిస్తున్నారు. రాత్రంతా మేలుకున్న యువత నాలుగు గంటల కల్లా వేడివేడి వంటకాలతో రుచికరమైన సహరీని అందిస్తున్నారు. పురుషుల కోసం ఒకచోట, మహిళల కోసం క్యారియర్లతో ఇళ్లకే పంపిణీ చేస్తున్నారు. ఇళ్లలో సహరీ వండుకునేందుకు వీలు పడని వారు, సమయాభావంతో ఇబ్బంది పడేవారు, పేదలు, ప్రయాణికులు యువత చేస్తున్న ఏర్పాట్లకు అభినందనలు తెలియజేస్తున్నారు.